నమస్కారం సార్, మీ పేరు?
సార్ సార్ పూర్ణచంద్ర సార్.
పూర్ణచంద్ర గారు. ఇదే రకం అండి,
ఇది భారత్ అండి.
భారతి త్రిబుల్ నైన్. ఎలా ఉంది సార్?
బాగుందండి. మొలక శాతం కూడా బాగా నైంటీ ఫైవ్ ఫైవ్ శాతం బాగా వచ్చింది.
నైంటీ ఫైవ్ పర్సెంట్ మొలిసింది.
గట్టిగా చెప్పండి.
బాగుంటుంది మీకు ఏమి నచ్చింది దీంట్లో?
దీంట్లో వచ్చేసి మనకి కింద నుంచి దృఢంగా వచ్చిందండి కర్ర.
కింద నుంచి దృఢంగా వచ్చింది ప్రతిదీ,
కర్ర దృఢ, ఏ కర్ర చూసినా కూడా మనకి మిగతా వాటిని చూస్తే దీనికి దృఢంగా అనిపించింది కర్ర.
మిగతా వాటితో పోల్చుకుంటే దృఢంగా ఉంది.
కర్ర కింద నుంచి కూడా ఫస్ట్ నుంచి కూడా దృఢంగా వచ్చింది కర్ర. కర్ర దృఢంగా రావడంతో పాటు కంకి కూడా సైజు, ఇది సీడ్ సైజు
కరెక్ట్గా ఉంది.
కరెక్ట్ ఇలా
బద్దగింజ.
ఏమన్నా ఎగుడు దిగుడు ఉన్నాయండి, సమాంతరంగా ఉన్నాయి కండలు?
పెద్ద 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 కింద వచ్చింది. కానీ సమ సమాంతరంగా ఉంది ఇది.
అంటే మీరు ఇది ఫీల్డ్ చూడటానికి వచ్చారు, ఎలా ఉంది?
బాగుందండి. ఈ ఫీల్డ్ మొత్తం సేమ్ ఒకటే సేమ్ ఉంది.
అంటే ఒక వంద గింజలు వేస్తే మొలసారి ఎంత మొలిసింది?
మరి నైంటీ ఫైవ్ ఫైవ్ వచ్చిందండి.
నైంటీ ఫైవ్ పర్సెంట్ మొలిసింది. ఏమన్నా వెండి తెగులు ఏమన్నా?
ఎండు తెగలేదు, ఏం రాలేదండి, ఏం రాలేదు.
వెండి తెగులు ఎవరైనా ఏమన్నా గాలికి తూలి పడే గుణం ఏమైనా ఉందా?
తూలు పడే కూడా కూడా ఎక్కడ కనపడలే, కనపడలే.
కొంచెం గాలి దుమ్ములకి తట్టుకుంటుందా, కింద పడుద్దా?
అక్కడ తట్టు తట్టు తట్టుకోండి తట్టుకునే రకం అది.
తట్టుకునే రకం.
తట్టుకునే. కానీ ఈ దీంట్లో మొత్తం పైకాన్ వచ్చిందండి.
ఇంకేం నచ్చింది దీంట్లో మీకు?
ఈ కొస కొసకాన్ వచ్చింది, బెండ్ అంటే లేదు, ఏడో లైట్ కొద్దిగా కనపడుతుంది కానీ బెండ్ కానీ పూర్తిగా వచ్చింది.
కొసకానికి వచ్చినాయి, అసలు బెండ్ అంటూ వదిలేలా. ఇదిగోండి,
దీంట్లో ఉన్నదల్లా చివరికి వచ్చింది.
అసలు ప్రతి దానికి చివరికి వచ్చింది. ఇదిగోండి మీరు చూడండి, ఏ మన చేలో ఇప్పుడు మధ్యలోకి వచ్చినాం, చాలా బాగుంది.
చివరికి వచ్చింది. గింజ కూడా దృఢంగా ఉంది, పెద్ద గింజలు, పెద్ద గింజలు
బద్దె గింజలు కొంచెం కొంచెం పిండి శాతం కూడా ఎక్కువగా ఉంటది అన్నమాట దీంట్లో.
ఎక్కువగా ఉంది.
సుమారు ఒక ఎకరాకి ఎంత వస్తుంది అనుకుంటున్నారు దిగుబడి?
మేము నలభై వరకు వస్తాం, నలభై దాటి పెడతాం.
నలభై పైనే. ఏందంత నమ్మకం దీంట్లో?
ఇక ఇప్పుడు ఇక్కడ మనకి చూస్తుంటే అర్థమవుతుంది, గింజ దృఢంగా ఉంది, కంకి ఎత్తు వరకు పైకాను ఉంది అని.
పైదాకుంది.
ఇక దాన్ని బట్టి మనం మూడు ఎకరాలు వచ్చాం.
మీరు ఎన్ని ఎకరాలు వేసారండి భారతి మూడు తొమ్మిదిలు?
మూడు తొంభై
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు భారతి మీరు?
మేము బట్టి అవుతుంది ఒక ఏడు సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు
ఒక ఆరు సంవత్సరాలు చేస్తున్నారు నమ్మకంగా భారతి అనే విత్తనం. ఏమన్నా ఎప్పుడైనా రిమార్కులు కానీ ఏమన్నా?
రిమార్క్ అసలు ఏం లేదు, ధైర్యం చేసుకో.
ఏం లేదు, ధైర్యం చేసుకోవచ్చు. Okay, thank you.